అంతర్ముఖం the inside with Ganesh ప్రేక్షకులకి నమస్కారం. మీరు మా ఛానల్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇతరుల డబ్బు కోసం ఆశించకుండా, తన రూపాయిని వదులుకోకుండా తన రూపాయి కోసం పాటుపడేవారు తరచూ మనకి కనిపిస్తూ ఉంటారు. తనకి రావాల్సిన న్యాయబద్ధమైన సంపాదన కోసం పోరాటాలు చేసిన వారిని మనం చూశాం. అలాంటి వారి మనస్తత్వం సమాజానికి ఎంతో మేలు చేస్తుంది. అలాంటి వ్యక్తే హైదరాబాద్లో ఒకరు తారసపడ్డారు. కోటి నుంచి పటాన్ చెరువు వెళ్ళే సిటీ బస్సులో ఓ వ్యక్తి ఎక్కాడు. గంగారాం బస్టాప్ వద్ద దిగిన అతనికి ఐదు రూపాయల చిల్లర విషయం గుర్తొచ్చింది. బస్ టికెట్ ధర ఇరవై ఐదు రూపాయలు కాగా కండక్టర్ ముప్పై రూపాయలు తీసుకున్నాడంటూ తిరిగి తనకు ఇవ్వాల్సిన ఐదు రూపాయల చిల్లర ఇవ్వాలంటూ అతను కండక్టర్ని ప్రశ్నించాడు. కండక్టర్ చిల్లర తిరిగి ఇవ్వకపోవడంతో బస్సు కదలకుండా బస్సు ఎదుట కూర్చుని ధర్నాకు దిగాడు. తనకు ఇవ్వాల్సిన ఐదు రూపాయలు డబ్బులు ఇవ్వాల్సిందేనంటూ అతను పట్టుబట్టాడు. దీంతో బస్సు ఆగిపోయి ట్రాఫిక్ జామ్ అయ్యింది. ప్రయాణికుడు ఎందుకు ధర్నా చేస్తున్నాడో తెలియని ప్రయాణికులు కిందకు దిగి అతన్ని ప్రశ్నించాడు. తనకి ఇవ్వాల్సిన ఐదు రూపాయలు ఇవ్వాల్సిందేనంటూ అతను పట్టుపట్టడంతో అందరూ కండక్టర్కు నచ్చజెప్పారు. కండక్టర్ ఐదు రూపాయలు తిరిగి ఇవ్వడంతో ఆ ప్రయాణికుడు ధర్నాను ఉపసంహరించుకుని వెళ్ళిపోయాడు.
ఆ కాకా, ఏమైంది ప్రాబ్లం చెప్పు కొంచెం.
ప్రాబ్లం మీద గంగారం చెప్పిన ఇరవై ఐదు రూపాయలు టికెట్, ఆయన ముప్పై రూపాయలు కొట్టిండు. నాకు ఐదు రూపాయలు కావాలి.
ఇప్పుడు ఐదు రూపాయల కోసం మీరు ధర్నా చేస్తున్నారు.
ఆ, నిజం సార్.